రేపు పెళ్ళైన తర్వాత నో నో, మా రాజవంశానికి పునాదులకి నేను ద్రోహం చేయలేను, అర్థం చేసుకోండి. ఊరుకో. ఏంటి మన కాలేజ్ లేడీస్ అంతా ఒకటే వచ్చారు? పేరెంటానికి చందాలా?
నీ పిండం పెట్టడానికి రా. నా కూతుర్ని ప్రేమించానన్నావంట?
నీకు కూడా తెలిసిపోయిందా?
నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నావంట?
హలో, మోసం చేస్తే తప్పు కానీ పెళ్లి చేసుకుంటాననిగా చెప్పాను.
అందుకని పెళ్ళైన నన్నే పెళ్లి చేసుకుంటారంటావా?
హలో వదిన్ గారు, మెడకు మంగళసూత్రం లేదు, కాలికి మెట్టలేవు, మేము మాత్రం ఏమనుకుంటాం?
ట్రెండ్ బాబు, ట్రెండ్.
ఫాలో అవ్వాల్సిన ట్రెండ్ కాదు, ట్రెడిషన్.
ఆపు నీ కొటేషన్లు. కోట వేసానంటే నేను చెప్తా.
క్వార్టరా?
బ్యాక్గ్రౌండ్ లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, నీకు పిల్ల కావాల్సి వచ్చిందా?
హలో, చీపు మాట్లాడద్దు, మాది జమీందార్ ఫ్యామిలీ.
ఇంకొకసారి కాలనీ లేడీస్ తో I love you I marry అన్నావు,
మూడు ముళ్ళు వేయడానికి చేతులుండవు,
ఏడడుగులు వేయడానికి కాళ్ళుండవు,
శోభనం చేసుకోవడానికి.
ఒరే కామేంద్ర భూపతి, ఏంటంటే రసమయ కామ క్రీడాధిపతి, ఇదొక బిరుదు. అరే నీ వల్ల విక్రమార్కుడు ఆంటీలు ఎలా కూసెళ్తున్నారు చూసావా? చిచి చిచి చి, చీప్ క్రౌడ్. బా ఒరే, ఎవరైనా ఆస్తులు మనవుడికో మనవరాలకో రాసి పెడతా, లేదంటే ఒకటో రెండో సెటప్లకు రాస్తారు. నువ్వేంట్రా ప్రతి చిలకలూరుపేట చిలక్కి పెద్దాపురం పాపకి రాసి పెట్టావు? నీ కామని కామనే కానీ ఫుల్ స్టాప్ లేదా? అరే నీ యవ్వనంతా పడి దొరిలావుగా, ఇక్కడ మేము ఇన్స్టాల్మెంట్లు కట్టడానికి దుబ్బించుకుంటున్నాం. పూటకో పాపతో గడిపావు కదరా, ఇక్కడ నాకు పూట గడవడానికి ఇక్కడ దిక్కు లేకుండా ఉంది. దేవుడా, ఒకే ఒక అమ్మాయి ప్లీజ్, పూజకి పనికిరాని పోయినా పర్లేదు, పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటా.
అనుభవించు రాజా, హే అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకో, హే ఎందుకే. ఇద్దరం కలిసి నలిపేద్దాం. ఎంతో చెప్పు.
రెండు వేలు.
రెండు వేల? మరీ ఎక్కువేమో, సగం తగ్గించుకోవచ్చు కదేటి.
మరి సగం.
ఉడియమ్మా, అది ఎలా కుదురుతుంది?
మరి ఇదెలా కుదురుతుంది? ఎల్లెలు చొక్కా ఇప్పుకుని వచ్చేసాం, పెద్ద బాడీ బిల్డర్ లాగా.
వెళ్తాంలే. ఒరా నువ్వు ట్రై చేసుకోరా.
Okay, how much baby?
నిమిషానికి వెయ్యి.
నిమిషానికి వెయ్యా? కూడా అంత తీసుకోదు.
అయితే ఆమె దగ్గరికి వెళ్ళు. అస్సలు తక్కువ, అరుపులు ఎక్కువ. చల్ హట్.
ఐదు.
ఐదు వేల? ఒరే ఆ పీస్ చూడండి, ఇంకా అదిరిపోయింది. రండి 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 రండి.
సూపర్ ఉంది మామా.
వచ్చేసా.
అబ్బా ఎంత అందంగా ఉందిరా మామా.
అవునరా, అమలాపురం శిల్పం లాగుంది.
ఏ అమలాపురం శిల్పం కాదురా, అజంతా శిల్పం.
నీ అదిరింది. మ్యాచ్కి ఎంత?
ట్వంటీ ట్వంటీ అయితే టెన్ థౌసండ్, టెస్ట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్.
నీ టెస్ట్ మ్యాచ్ భలేగా ఉంటది. ఒక్క నిమిషం, ఒక మా వాళ్ళతో డీల్ సెట్ చేసుకుని వచ్చేస్తాను. ఒరే ఎంతకంట మంచి పిచ్చి మళ్ళీ దొరకదు. నిన్న మనం కొట్టేసిన క్యాష్ మొత్తం బయటికి తీయండి రా. ఇదిగో పాతిక వేలు.
ఓపెనింగ్ నేను.
ఒరాయ్ నువ్వైతే డెకౌట్ అయిపోతావు, ఓపెనింగ్ నేను దిగుతా.
కాదు నేను, కాదు
ఒరాయ్ ఒరాయ్ నేను
నేను
నేను, ముందు నేను,
దిగుతాను రా.
నేను
ముందు నేను, ముందు నేను.
ఒరాయ్ నేను ముందు దిగుతాను. ఒరాయ్ నేనైతే బ్యాటింగ్ బాగా
నేను నేను
ఆపండి, పంటలేసుకోండి.
చేస్తాను.
పంట అయిన వాడే పండగ చేసుకోండి.
ఓహో ఈ ఐడియా ఇంకా సూపర్. ఒరేయ్ పదండ్రా పంటలు వేసుకుందాం. అబ్బా ఓ షెట్, అందరూ ఒకటే వేసామే. రండి రండి ఇంకోసారి ఇంకోసారి. అబ్బా మళ్ళీ అందరం ఒకటే వేసాంరా. ఛే అబ్బా నా పంట పండింది. పాప ఏది? ఒరే పాప జంపు, పరిగెట్టండి రాయ్.
ఏయ్.
ఒరే ఒరే రండ్రా.
ఛ, ఇది మళ్ళీ గెలిచేసిందే.
అవునా?
హ్మ్.
Hey, I'm the winner. Audio మొత్తం విన్నారా?
విన్నాం. ఇలాంటి బెట్టింగ్స్ ఎవరైనా వేస్తారా? నీకు అసలు భయమే లేదా?
ఇదేంటో తెలుసా? మా బామ్మ ఎన్నో పూజలు పునస్కారాలు చేశాక ఇచ్చిన లాకెట్. ఇదుండగా నాకేం భయం?
అందుకని పందెం కోసం ఇంత రిస్క్ చేస్తావా?
అమ్మ రిస్క్ చేస్తేనే మనం పుట్టాం. దాని ముందు ఇదెంత? లైఫ్ అంటే లైట్గా ముందుకెళ్ళిపోవాలి అంతే. తీ తీ తొందరగా తీ.
హ్మ్. ఈ హౌస్ మా అంకుల్ది, హాస్టల్లో ఎందుకు? ఇక్కడుంటే రెంట్ కలిసి వస్తుందని చెప్పి మరీ ఇలా తీసేసుకుంటావా?
అందుకే నాతో ఎప్పుడు బెట్లు వేకు.
నో, ఏదో ఒక రోజు నిన్ను బెట్లో ఓడిస్తాను. ఇదే నా life ambition.
No way.
Body చూపించి బాయ్ ఫ్రెండ్ దగ్గర కొట్టేసిన డబ్బులన్నీ ఇది నా దగ్గర కొట్టేస్తుంది. ఏ దొంగోడో వచ్చి దీని డబ్బులన్నీ కొట్టేయాలి.
అయ్యా, ఎవడో చూడలేదు కదా. ఈ డబ్బులు ఎక్కడ దాచుంటారంటావు? ఇంట్లో ఏటీఎంలో భలే ఉన్నాయి. ఈ ఏటీఎం రావట్లేదు, ఈ ఏటీఎం వచ్చింది. దొంగలకి బీరువాలు ఏటీఎంలో.
ఏమండి, ఆరోగ్యం బాలేదని ఉద్యోగం మానేశారు. కట్నం డబ్బు ఇవ్వలేదని అల్లుడు అమ్మాయిని వదిలేస్తానంటున్నాడు. అబ్బాయికి కాలేజ్ ఫీజు కట్టాలి, అత్తయ్య గారికి కంటి ఆపరేషన్ చేయించాలి, మామయ్య గారికి హార్ట్ ఆపరేషన్ చేయించాలి. ఇల్లు చూస్తే కోర్టు గొడవల్లో ఉంది. ఉన్న డబ్బులు అప్పులకు కూడా సరిపోవు. ఈ బ్రతుకు మనం బ్రతకొద్దండి, ఈ బ్రతుకు మనం బ్రతకొద్దు. పిల్లలకి ఇంత విషం ఇచ్చి మనం కూడా ఇంత విషం తాగి చచ్చిపోదామండి. ఇంటిల్లి పాది చచ్చిపోదామండి.
అయ్య బాబోయ్, వీళ్ళ బాధలకి బండరాలు కరిగిపోయేలా ఉన్నాయి. నాకుంటే కరగదా? కరగాలి, లేకపోతే బతుకు అర్థం ఉండదు. ఇచ్చేద్దాం. మీరు చల్లగా ఉండాలి. అమ్మడి అమ్మ, ఈ సెంటిమెంట్ అంతా సీరియల్లోదా? అనవసరంగా ఎమోషనల్ అయ్యాను. నా డబ్బు నా బంగారం తెచ్చేసుకుంటా తెచ్చేసుకుంటా.
సోది చెబుతానమ్మ, సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను. సోది చెబుతానమ్మ సో.
ఏ సోది, ఆరు నెలల క్రితం నాకు మూడు నెలలు పెళ్ళి అయిపోతుందని ఐదు వందలు తీసుకున్నావు కదా. పెళ్లి కాదు కదా, పెళ్లి చూపులు కూడా అవ్వట్లేదు.
ఆడుతూ పని చేస్తూ పెళ్లి పిచ్చోడు. ఆబా
దానికి ముందు నేను ఏటి చెప్పినాను?
ఏం చెప్పావు? ఆ సోది చెప్తానన్నావు.
మరి నేను చెప్పింది సోదే. నిజం అనుకుంటే నేనేటి చేయను?
వా,
సోది చెబుతానమ్మ, సోది
ఫ్రాడ్ ఫ్రాడ్.
అమ్మో, ఇటే వస్తున్నాడేమిటి? ఏ నాట్యనైనా వదులుతుందేమో కానీ వీడు మాత్రం నన్ను వదిలేలా లేడు. వాణ్ణి పంపించేయి తల్లి. అమ్మయ్య వెళ్ళిపోయాడు, రక్షించావు తల్లి, నేను అదృష్టవంతుణ్ణి.
వెళ్ళిపోయాడు గురుగారు.
ఎప్పుడో వెళ్ళిపోయాడు.
భయపడ్డారా?
నీకు నేనేంటి, గ్రహాలే భయపడతాయి. నీ గ్రహస్థితి అలా ఉందిరా, అన్లక్కీ ఫీల్.
నేను అంటే ఎలా గురుగారు, మీరే నాకు ఏదో సంబంధం.
ఒరే, ఎన్ని సంబంధాలు తుండ్రా, ఎన్ని సంబంధాలు తుండు? వెయ్యి అబద్ధాలు ఆడినా ఓ పెళ్లి చేయమన్నారు కదా, నీకోసం అబద్ధాలు ఆడి ఆడి నిజాలు మర్చిపోయినరా. ఆఖరికి మంత్రాలు కూడా మర్చిపోయేలా ఉన్నాను.
చూడు, కాశ్మీర్ నుంచి కన్యా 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 అన్న కూడా నీకు కన్య దొరకదురా.
కన్యా కన్యా
నువ్వు అన్నదానాలు, బిర్యానీ దానాలు, ఆఖరికి డ్రై ఫ్రూట్ దానాలు చేసినా నీకు పిల్లనిచ్చేవాడు ఎవడు లేడు, దొరకడు కూడా.
గురుగారు అలా అనుకుంటు గురుగారు, ఇప్పుడు ఆ పెళ్ళయి అండర్స్టాండింగ్ కుదరకుండా విడిపోయిన వాళ్ళు, ఆ పెళ్ళై కొద్ది రోజులనే యాక్సిడెంట్లో భర్త చనిపోయిన వాళ్ళు,
ఓకే తిక్కు,
అన్ని పనులు అయిన తర్వాత వదిలేసిన వాళ్ళైనా పర్లేదు, నేను చేసేసుకుంటా. అలా చూడకండి గురుగారు, అడగలు లేకుండా ఊపిరి ఆడట్లేదు గురుగారు.
నీకు సంబంధాలు చూసి చూసి నాకు ఊపిరి ఆగిపోయేలా ఉందిరా.
గురుగారు
ఏమైందిరా?
ఫోన్.
ఫోనే
ఎవరు?
ఆ ఆసుంట. హలో, ప్యారైసేస్తునే మాట్లాడుతున్నాను. ఏమిటి అమ్మాయిందా? సంబంధం చూడాలా, అర్జెంటుగా చేసేలే, చేసేద్దాం. కుర్రోడు కత్తి, రోట్లో రోకల్లా స్ట్రాంగ్గా ఉంటాడు.
యా
నువ్వు వాట్సాప్లో లొకేషన్ షేర్ చేసావనుకో, అమ్మాయి లైఫ్లోకి అబ్బాయిని వెంటనే షేర్ చేసేద్దాం. ఓకే, పెడే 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 ఫోన్ పెట్టే. ఒరేయ్, నీ స్టోరీకి శుభం కార్డు పడిపోయిందిరే. హ్యాపీసే.
హలో చి బల బల హలో చి థు చి ఏయ్ రాజా
కూర్చో, నన్ను కూర్చోని
ఇల్లు భలే ఉంది. అమ్మాయిది
వస్తుందిరే. చిచి వెదవక కుర్తున్నాను పండిటి సంచిలో వేసాను.
నమస్కారం అండి.
ఆ నమస్కారం.
నమస్తే.
అసలే ఫ్యాన్ గాలికి నా జుట్టు రేగిపోతుంది.
ముందు అమ్మాయిని రమ్మని చెప్పు.
అమ్మాయిని తీసుకురండి.
ఏమే అమ్మాయిని తీసుకురా.
Wow, country colour.
ఏమ్మా, నీకు సంగీతం వచ్చా?
గురుగారు ఇప్పుడు సంగీతం సాంబార్ రైస్ అవసరమా? ఫోన్లో పెట్టుకుని వింటాం అవసరం అయితే అంతే కదా.
ఫార్మాలిటీ కోసం ఏదో ఒకటి అడగాలి కదా. ఏమ్మా, ఏమొచ్చు నీకు? ఏమీ రాదా?
It's okay. అదేది కాదు, అదేది కాదు, అదిది కాదు, అదిది కాదంటున్నా కదా.
అదే ఇది, అదే ఇది, అదే ఇది, అదే ఇది.
ఇది అదేనా?
అదే ఇది.
ముద్రష్టబ్దానని ముద్రష్టబ్దానా, ఎంత పనిచేసావే? చాటింగు, మీటింగు, డేటింగ్ అంట తిరిగితే ఇలా వామిటింగ్స్ రావా? మేము తిరిగాం, కానీ ఇంత దరిద్రం ఎప్పుడూ లేదే.
ఏంటి ఆ మాటలు, వాళ్ళు వింటారు.
విన్నాను. తొందరపడి కోయిల ముందే కూసింది. ఏ
ఏమైంది గురుగారు?
పిల్ల టెంప్టింగ్ వామిటింగ్గా మారి.
అయితే మనకిచ్చి పెళ్లి చేసేస్తారు.
చిజే, నీ కక్కుర్తి దాని కక్కులాగుంది. మూడో నెల వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావేంటయ్యా?
ఎందుకు? ఆ ఎందుకు చేసుకోకూడదు? అమ్మాయి భవిష్యత్తు ఏమైపోవాలి? అమ్మాయి కక్కుకు కారణమైన కక్కుర్తిగా నానాలు గాని ఇంత మంచి అమాయకులు పట్టుకుని అంటారా? మీరెందుకు పడద్దు, నీకు ఐదో తరం నేనిస్తాను. విత్తనం ఎవడేసినా మొక్కను మాత్రం నేను పెంచుతాను.
మీరు ఎంత మంచివారండి. మహానుభావుల గురించి విన్నాను, ఇప్పుడే కళ్ళారా చూస్తున్నాను.
అయితే ఆలస్యం ఎందుకు, దా పెళ్లి చేసుకుందాం.
లేదండి, ఈ పెళ్లి జరగదు.
ఏ
మీరు ఫ్రెష్, నేను తోమేసిన బ్రష్.
ఓ ప్రాసొకటి మచ్చకిచ్చలేదు కానీ నాకు కూడా కనిపించిన మచ్చలు చాలున్నాయి.
ఈ మచ్చ మీకు వద్దండి.
దా మచ్చలు మచ్చ చూసుకుందాం.
లేదండి, సెకండ్ హ్యాండ్ సంసారానికి రిపేర్లు ఎక్కువ వస్తాయి. రాముడు లాంటి మీకు సీత ఉండాలి కానీ సన్నీ లియోన్ కాదండి.
సరే
నేను మీకు సెట్ అవ్వనండి, సెట్ అవ్వను.
నేను సెట్ చేస్తా, సెట్ చేసుకుందాం. ఏమండి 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 ప్లీజ్ హలో, నేను కూడా Sunny Leone fan sir.
అరే రే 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 రే, దీన్ని బట్టి నీకు ఇప్పుడు ఏమర్థమైంది?
Sir
నీ టైంకి టైఫాయిడ్ వచ్చింది, దీనికి మందు లేదు.
ఏం చేయమంటారు గురుగారు?
మందేద్దాం.
I like it
We will have it.
గురుగారు,
I'm also a bachelor.
అందుకే నాకు అవ్వట్లేదా?
Yeah.
Okay,
Cheer.
cheers.